అందరికీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఇక్కడ మనం వచ్చేసి ఇప్పుడు నేనైతే దోశకి నానబెడుతున్నా. సో నేను దోశకి ఎట్లా నానబెడతాను ఏంటి అనేది ఒకసారి చూడండి. సో ఇక్కడైతే రైస్ తీసుకున్నా. ఫస్ట్ ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. ఇది పావు పావు గ్లాస్ అనమాట, పావు కేజీ ఉంటుంది. ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ రైస్. ఇవి రేషన్ బియ్యం అన్నమాట, రేషన్ బియ్యం. సో ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఈ పావు గ్లాస్తో ఇవైతే త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. ఇది ఒక గ్లాస్ మినప్పప్పు, తర్వాత కొంచెం ఇది ఒక టీ గ్లాస్ అనమాట, టీ గ్లాస్ పెసరపప్పు, పెసర్లు సారీ, టీ గ్లాస్ శనగపప్పు. ఇప్పుడు ఇవి మూడు కూడా మనము మంచిగా వాష్ చేసుకోవాలి. దోశ పిండి అయినా ఇడ్లీకైనా కూడా మినపప్పు మినపప్పు బియ్యం ఇవి కూడా చాలా బాగా కడగాలన్నమాట. చా బాగా కడగాలి. అసలు ఎట్లా అంటే దాదాపుగా ఫైవ్ సిక్స్ టైమ్స్ మంచిగా బాగా కడిగితే దోశ అనేది చాలా స్మూత్గా వస్తుంది. కడగడంలోనే ఉంటుంది. Only one time two time కడిగితే బాగుండదు. మంచిగా బాగా తేటగా కడగాలన్నమాట. అట్లా మంచిగా కడిగితేనే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇప్పుడైతే ఇది మనం వాష్ చేసిన తర్వాత ఈ అటుకులు మెంతులు అయితే వేసేద్దాం. ఇప్పుడు వేయకూడదు. సో ఇప్పుడైతే ఇది మనం ఫస్ట్ వాష్ చేద్దాం. సో ఇప్పుడైతే ఇవి బాగా కడగాలన్నమాట. బాగా తేటగా కడగాలి. నేను కడిగిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే ఇగో రైస్ కడిగేసాను చూడండి, మంచిగా ఫ్రెష్గా కడిగేసిన. ఇప్పుడైతే ఇంకా వాటర్ పోసుకుందాం. ఎక్కువనే పోసుకోవాలి, నిండా గిన్నె నిండా, ఎందుకంటే నాని బియ్యం పైకి వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు ఇందులో మెంతులు అయితే అటుకులు కొంచెము కడిగి వేసుకుందాం. ఇప్పుడు అటుకులు అనేది ఇందులో కడిగేసి వేసుకుందాం. డస్ట్ ఉంటుంది అంతే, ఏముండదు కానీ డస్ట్ ఉంటుంది కాబట్టి కడిగేసేసుకో. సో ఇప్పుడైతే కడిగేసి మంచిగా వాటర్ పోసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని దాదాపుగా ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. హలో అండి, గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడు మనము బియ్యం అవి నానబెట్టాం కదా, పప్పులు దోశ కోసం అని చెప్పేసి. సో సిక్స్ అవర్స్ అయితే నానింది. మరి ఇప్పుడు ఇది ఎంత బాగా నానింది ఏంది అనేది చూద్దాము. మూత తీసి చూద్దాము. నేను ఎప్పుడు పోసినా వాటర్ తక్కువైతే, ఈరోజు కూడా వాటర్ తక్కువైనా ఎలా ఉన్నాయి అనేది చూద్దాం.
చెప్పానా, ఈరోజు కూడా వాటర్ అయితే తక్కువ అయిపోయింది. చూడండి, మొత్తం వాటర్ అయిపోతాయి అన్నమాట. మొత్తం నాని పైకి వచ్చేస్తుంది, అసలు వాటరే ఉండవు ఇలా కిందికి ఉంటాయి. సో ఇప్పుడు మనం ఇది ఫాస్ట్ ఫాస్ట్గా గ్రైండర్కి వేసి పిండి పట్టాక చూపిస్తాను, ఓకేనా? సో ఇప్పుడైతే చూడండి, మంచిగా గ్రైండర్కి వేసి టప్పర్వేర్ బాక్స్లోకి అయితే ఎత్తేసుకున్నాను. సో ఇప్పుడు ఇది రేపు మార్నింగ్ వరకు మంచిగా పొంగుతుంది, చూడాలి. ఇంకోటి ఏంటి అంటే నేను ఇలా ఉప్పు కానీ ఏమీ కలపలేదు, ఇంకా రేపు మార్నింగే చూసి కలుపుకోవాలి. సో ఇప్పుడైతే మూత పెట్టేసి కవర్ చేద్దాము. సో రేపు మార్నింగ్ అయితే చూద్దాం ఎలా ఉంటుంది, ఎలా పొంగుతుంది ఏంటి అనేది. సో దీని కింద ఏదైనా గిన్నె పెట్టడం బెటర్ అంటారు కదా, సో ఇప్పుడు గిన్నె పెడదాం, ఆగండి. సో ఇలా గిన్నె పెట్టేసి అయితే ఇక బాక్స్ ఇందులో పెట్టిన, ఒకవేళ పొంగినా అందులో పొంగుతుంది ఇదన్నమాట. ఇప్పుడైతే ఇంకా పిండి వర్క్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ రేపు ఎలా ఉంటుంది ఏంది అనేది చూద్దాం. సో మార్నింగ్ లేచి అయితే ఇలా చూసాను చూడండి, పొంగి గిన్నెలో అయితే పడలేదు. సో మొత్తం నిండు వచ్చింది అని అనిపిస్తుంది. మొత్తం పొంగింది చూసిందా? గ్రైండర్లో వేస్తే ఇలా బాగా పొంగుతుంది. ఇప్పుడు సో మనం ఫాస్ట్ ఫాస్ట్గా దోశ వేద్దాం. రోహిత్ తినేసి స్కూల్కి వెళ్ళిపోతాడు. రోహిత్ రెడీ? ఇగో టిఫిన్ దోశ తిని చూడు ఎట్లా ఉందో చెప్పు. పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ.
బాగుంది, సూపర్.